అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరంలో తెలుగు తమ్ముళ్ల ప్రమాణ స్వీకారాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే శిరీషాదేవితో పాటు నియోజకవర్గ పరిశీలకులు కొల్లుబోయిన శ్రీనివాస్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే వంతుల రాజేశ్వరి, చిన్నం బాబు రమేష్లు పాల్గొన్నారు. నూతనంగా నియమితులైన మండల క్లస్టర్లు, బూత్ ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీ సభ్యులు మొత్తం 990 మందితో ఎమ్మెల్యే శిరీషాదేవి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కొత్తగా ఎన్నికైన నాయకులను ఘనంగా సత్కరించమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశించారని తెలిపారు. అందులో భాగంగానే ఈ రోజు ఎన్నికైన ప్రతి నాయకుడిని ఘనంగా సత్కరించేందుకు ఏర్పాట్లు చేశామన్నారు. నియమితులైన నాయకులందరూ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని, పార్టీ ఇచ్చిన అధికారంతో ప్రజల్లోకి వెళ్లి వారి సమస్యలను అడిగి పరిష్కరించాలని అన్నారు. ఇప్పటి వరకు పార్టీకి కష్టపడి పనిచేసిన వారికి పదవులు రాలేదని నిరుత్సాహం పడవద్దని, వారిని కూడా గుర్తించి రానున్న రోజుల్లో పదవులు కట్టబెడతామని అన్నారు.
సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈరోజు నిజంగానే ఒక మంచి పండగ మనకి, తెలుగుదేశం పండగ. ముఖ్యమంత్రి గారు చాలా ప్రతిష్టాన్నరలోనే, ఇంకా 5 సంవత్సరాలు కూడా పూర్తవలేదు, కేవలం 16 నెలలు మాత్రమే అవుతుంది. ఈ 16 నెలల్లో ఎలక్షన్ టైంలో ఏవైతే చేస్తామని మాట ఇచ్చామో దాన్ని దాదాపుగా 16 నెలల్లో పూర్తి చేసినటువంటి ఘనత మన తెలుగుదేశం ప్రభుత్వానిదని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. ఈ ఎక్కడికి వెళ్ళినా సరే చిన్న కార్యకర్తలో చిన్న సంకోచం తప్ప గ్రామాల్లోకి వెళ్తే ప్రజలందరూ కూడా పట్టం కడుతున్నటువంటి పరిస్థితి. దీనికి కారణం మన ఎన్డీఏ, మన ముఖ్యమంత్రి గారు. ఈరోజు మన రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం అనేటువంటి రెండు జోడెద్దులాగా ముందుకెళ్ళిపోతూ ఉంది.